హాయ్ ఫ్రెండ్స్, Nenu Mee chicken shop Reddy. 4 కేజీలు బోన్లెస్ చికెన్ పచ్చడికి ఎలా కట్ చేస్తానో చూడండి.
చికెన్ పచ్చడి.
చికెన్ పచ్చడికి బెల్లంకొండ ఎన్ని గోళ్ళు చూడు, 1, 2, 3, ఒక 3 బ్రెస్ట్ పీసులు. ఇది చూద్దాం సరిపోతుందో లేదో.
అది
మొత్తానికైతే మొత్తం పీకాల్సిందే.
అది యాగ పీకులు
బెల్లంకొండ మొత్తం ఎన్ని కేజీలు వచ్చిందో చూద్దాము.
చూడు
నా నువ్వేనే జాను. 7 కేజీలు వచ్చింది. 7 కేజీలు సరిపోతుందా?
సరిపోదు.
ఇంకా ఏమన్నా కూరలు చేయాలా చూద్దాం.
కొత్తగా చూడు.
ముందైతే అన్ని బ్రెస్ట్ పీసులు తీద్దాం. ఆవేశపడకుండా ఆలోచనతో తీయాలి. చెప్పు బెల్లంకొండ ఏంటి సంగతి?
ఏముంది, తినడం తిరగడం ఏదా ఉంది.
బెల్లం తెస్తే మళ్ళీ
తాటి బెల్లం అయ్యి బాగా తాటి బెల్లం ఎక్కువ అవుతుంది.
తాటి బెల్లమా? అబ్బా నాయన, ఓ రోజు రోడ్డు మీద అటు నుంచి వస్తున్నప్పుడు తాటి బెల్లం తీసుకున్నా. అది కనీసం ముక్క కూడా నోట్లో పెట్టలేదురా నాయన. ఆ పూట కడ తిని
అవి వేస్ట్, అవి వేస్తే ఇక్కడ ఆ బెల్లం వేరు వేరు.
నువ్వు కూడా అట్లాంటి బెల్లం పట్టుకొచ్చావు ఏంది కొంప తీసి?
చిచిచి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బయట పెట్టి బడ్డీ మీద పెట్టరు, చిరాగ్గా ఉంటాయి, నీళ్ళు కారుతాను. మనది అలా కాదు,
ఏ నీరు కాలే, నాది ఏదో చక్కగా ఉంది.
ఎక్కడ ఉంటుంది అది తాటి బెల్లంతో వండుతారు.
చెక్కలే.
వీళ్ళు అలా ఒరిజినల్ ఉండదు ఇక్కడ. కళ్ళు పెద్ద ఉంటుంది కదా ఈ సైడ్ మీకు. మాకైతే కళ్ళు తెగ చేస్తారు బాగా, కూలిపోని కళ్ళు ఎట్టు వండేస్తారు. ఆ కళ్ళు ఏం చేస్తారు, వండేసి బడ్డీ మీద పాత బెల్లంతో పెడతారు. బిగిసిపోయి మన రాయిలా ఉంటుంది, బాగుంటుంది. తెగట్టిపోతే మొన్న 50 కేజీలకు వచ్చాను.
ఏమో మరి ఒక ముక్క తీసుకొచ్చి బెల్లంకొండ నేను చూసి చెప్పగలను.
అవి వచ్చినప్పుడు తెస్తాను
మా ఆవిడ తిట్టింది,
బూతులు.
బూతులు కాదురా నాయన, నువ్వు అంతకుముందు పంచాయతీ ఇచ్చావు కదా, అవి తినేసి నేను ఒక్కనే తినేది, అవి వేస్ట్ చేసి మా చుట్టాల కాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసి.
అలా కాదు, అలా ఎక్కువ తీసుకోకూడదు. అయితే నువ్వు నాలో 4 కేజీ.
నేనే మరి నువ్వు అప్పుడు తెచ్చిచ్చావా, మళ్ళీ నన్ను ఎక్కువ తీసుకోకూడదు అంటావా, నాకు పోలేదు అని చెప్పి వచ్చి 4 కేజీలు ఇచ్చేసి.
అలా కాదు, ఎక్కువ అంటే 4 కేజీలు 3 కేజీలు తీసుకోకూడదు. నువ్వు బొక్కలో తిరిగిపోతుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు 2 కేజీలు బెల్లం తీసుకున్నారనుకో, సాయిలో అటులో 10 రోజులు వారం రోజులు వాడేస్తారు. మరి మీరు సాయి కాయరు, సాయిలో బెల్లం వేసి తాగు నువ్వు రోజు అదే తింటా.
అవునవును
మరి మీకు అర్థం కాక ఆ షుగర్ వేసుకుంటారు మీరు.
సరే అంటే సరేలే.
నువ్వు సాయి బెల్లం సాయి కాసి తాగు, నువ్వు రోజు ఇంకా షుగర్ సాయి తాగవు.
కాదన్నా, ఇప్పుడు పిల్లలు మనం అయితే తాగుతామా
అలవాటు మీకు అర్థం కాదు. దీని మీద టేస్ట్ ఎక్కువ అది.
టేస్ట్. నేను ఒకప్పుడు తిరుపతిలో ఫస్ట్ ఒక 20 సంవత్సరాల 25 సంవత్సరాల క్రితం తిరుపతి వెళ్ళినప్పుడు అప్పుడు బెల్లంతోనే చేసేవాళ్ళనా.
అంతా బెల్లం ఉంటే ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు అక్కడనే ఇప్పుడు స్వీట్లు అమ్ముతున్నాడు కదా, జీడిపప్పులు అయ్యి బెల్లం పెట్టి
అప్పుడు ఉండే, ఇప్పుడు అంతా పంచదార. ఏడా
టీగడ వరకు కొంచెం
ఏం పెట్టి అమ్ముతున్నాడు?
ఇక స్వీట్లు చేగోడీలు అవి పెట్టి అమ్ముతున్నారు కదా వ్యాన్ మీద.
హ్మ్.
అతను ఫ్రెండ్ ఆవిడ పచ్చే తాటి బెల్లం టీ కాస్తాడంట.
ఆ!
తాటి బెల్లం టీ కాస్తే తాటి బెల్లానికి ఎక్కడికో పంపుతున్నాడు, దొరకట్లేదంట.
ఆ!
అది నేను అంత మొన్న నుంచి చేసేవాడు కదా చూడలేక నిన్న అక్కడ వేసాను టీగడవర కాడ ఆదివారం సంతలో.
హ్మ్.
ఆడు అంటున్నాడు.
కాదు బెల్లంకొండ. మంచి వస్తువు తినాలంటాం. ఈ కొంతమంది గబ్బునాయలు గబ్బు గబ్బు తయారు చేస్తే ఆ మంచి వస్తువు అంటే కకృతి.
చెప్పింది అదే అదేలే. మంచి దరిద్రమై అంతే. అది అది ఏం చేయడు, బెల్లం చూసి బెల్లం నేను ఎక్కడి నుంచి తెస్తానా, 20 కేజీలు బెల్లం కావాలడికి, నువ్వు ఏ రేటు వేస్తావు చెప్పు హోల్సేల్ అని అడిగాడు.
మంచి వస్తువు తయారు చేస్తే హ్మ్. హ్మ్.
చెప్పాను, ఇలాగైతే వేస్తాను, ఆదివారం అయితే ఇక్కడ దొరుకుతాను, ఉత్తప్పుడు అయితే నువ్వు నలంద కాలేజీ కాడ ఉంటాను అని ఫోన్ నెంబర్ ఇచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
ఫోన్ నెంబర్ ఇస్తే సర్లే అన్నాడు. ఇది ఎలా రేపు కావాలని ఫోన్ చేశాడు.
హ్మ్.
అయిపోయింది.
తెచ్చినావా?
ఇప్పుడు తెచ్చిన వాడికి ఎంతలో 3 కేజీలు 4 కేజీలు నా దగ్గర అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ అలాంటి బాక్స్లో వేయమన్నాను. అక్కడ బస్సుకి వేస్తే కొంచెం వచ్చారు.
ఎన్ని రోజులకి ఒకసారి తెప్పిస్తావు బెల్లంకొండ?
ఎన్ని రోజులు ఉండదు, ఇవాళ అయిపోయిందని రేపు వచ్చేస్తా, రేపు అయిపోయిందని ఎల్లుండి వచ్చేస్తాను.
నీకు ఆ! ఏయ్! అక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చేస్తావా?
బస్సుకి ఇచ్చేస్తారు అక్కడ మాకు.
ఆ! మనం ఆ!
56 బస్సు ఉంది కదా, అక్కడ మా ఊరి నుంచి వస్తాయి.
ఆ!
అక్కడ మా బామ్మర్ది ఉంటాడు ఊరికి వెళ్ళి, మరి ఎలా కావాలని చెప్పి ఫోన్ చేసామనుకో తప్ప అక్కడ వేస్తాడు.
ఒక నిమిషం బెల్లంకొండ. చాలామంది
అక్కడ అలా ఇక్కడికి పెట్రోల్ స్టేషన్ కాడికి వచ్చేది కదా, పొద్దున్నే ఫోన్ చేస్తాడు, ఇచ్చేస్తాం.
అయ్యో! ఒక నిమిషం బెల్లంకొండ. ఒక నిమిషం, ఒక నిమిషం నేను మాట్లాడతా. చాలామంది మంచి వాళ్ళు మంచి వస్తువు తినాలని తాపత్రయంతో ఉంటది.
కదా మరి
కానీ ఈ గబ్బునాయాలకేంది తక్కువ మిగులుతుందని చెప్పి చీపు లిక్కర్ తయారు చేసి ఇంకా లాభాలు దెంగుదాం. ఒకసారి లాభాలకి బాగా రుచి మరుగుతారు కదా!
ఈ లాభం గురించి చూస్తే మన లాభం పోద్ది, ఏది ఆరోగ్యం పోద్ది.
ఆ! గలానే అవుతుంది ఇప్పుడు.
తప్పది, తప్పుడు పని చేయకూడదు. నచ్చితే ఎక్కువ అమ్ముకో, లేకపోతే మాని, అంతే తప్ప యథా పని చేయకూడదు, తప్పు.
ఆ! హ్మ్. ఫస్ట్ సిద్ధాంతాలతోనే దిగుతారు. బొచ్చు లాభం రాగానే సిద్ధాంతాలు మర్చిపోతాయి అంతే.
లేదు చేసుకోవచ్చు అది. ఇప్పుడు ఎలాగంటే మేము రెండు రకాలు వేస్తాం, అబద్ధం ఎందుకు నీతో చెప్పని పని లేదు.
ఆ!
చూడు కొంతమంది పీకిలాడి నాకు ఎంత ఎందుకు అంత ఎందుకు అని పీకుతారు చూడు, ఇది చూపించేది వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇందులో నేను గొప్పవాడిని చెప్పను నీకు, నీకు అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు అది చూడు మాట్లాడకుండా చూడు సైలెంట్గా మామూలుగా ఎంత పోతారు చూడు, ఆడికి మనం అన్యాయం చెయ్యి,
హ్మ్. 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 డేంజరా? అంటే మరి ఆ!
అన్యాయం చెయ్యకూడదు, తప్పది, పాపం అంతా.
ఆ!
నువ్వు ఒకళ్ళు ఏం చేస్తాడో కేజీ ఇచ్చుకుని మళ్ళీ అందులో కొంత డబ్బులు తెగేస్తాడు కొంతమంది.
ఇప్పుడు ఒక నిమిషం బెల్లంకొండ. ఒక నిమిషం నేను ఒకటి అడుగుతా. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పు.
చెప్పు.
ఇప్పుడు తేనె అని డబ్బాలలో అక్కడక్కడ తెచ్చి రోడ్ల సైడ్లు అమ్ముతుంటారు. పోనీ వాడు స్థావరం అన్న పెట్టుకొని ఏదో ఒక ఏరియాలో అమ్మన్న తగలడాడు.
పద్దు
వాడా దుమ్ము ధూళికి ఆ రోడ్డు మీద వేసి ఇది ఒరిజినల్ తేనె ఏదో ఒకటి అట్టయితే పట్టుకొస్తాడు తేనెది.
నేను చెప్పనా,
మరి అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో తెలీదు.
నేను ఒకటి చెప్పనా, తేనె అందులో కొంత ఉంటుంది.
చెప్పు. ఆ?
తేనె కొంత ఉంటుంది.
ఆ,
ఇప్పుడు మనం తెచ్చి పానకం చూడు, అది కొంత వేస్తాడు.
ఆ, ఆ, ఆ?
అది ఇది పోయింది తెలదు. అది ఇది పోయింది తెలదు.
బెల్లం పాకం వేస్తాడంటావా ఎట్టా?
అది మీకు తెలదు. అది అదే తేనె కింద అమ్ముతాడు.
అదే మేము అనుకుంటున్నాము, కానీ నువ్వు అది నిజమా లేకపోతే ఒరిజినలే వస్తుందా అనేది.
అది నాకు తెలుసు. నిజమే. లేదు, ఒరిజినల్ అంటే తీసిన వెంటనే పట్టుకుంటే నీకు ఒరిజినల్. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మితే మాత్రం తుస్సు.
అమ్మ ఇదో ఒకసారి ఏమైంది, పైన చెట్టు మీద నుంచి తుపుక్కున కింద పడింది ఈమె పక్కన.
అది ఒరిజినల్.
ఒరిజినలే కరెక్టే అదేం చేశాను నేను ఆగబేగాల్లో దెబ్బ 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 ఎంత బలం వస్తుందని చెప్పేసి తాగిన గొంతు కోసుకుపోయింది.
గొంతు మూసిపోయిందా?
ఎక్కువ ఒరిజినల్ తింటే గొంతు కోసుకుపోతుంది రా సామె.
అదే ఎక్కువ మొత్తం ఏకపట్టేసి ఉండదు ఇంకా బాగుందని.
ముందు తినేంతనే తినాలి. నేనేం చేసినా అది పిసుకొని మా వాడు పిసికి దానికి ఆడ పోస్తే గుటగుట తాగిన గొంతు కోసుకుపోయినట్టు.
ఆహా, ఎక్కువ ఒక్కసేపు తగ్గించేస్తుంది.
కోసుకపోయిందంటే ఆ కోసుకుపోడు కాదు, నొప్పి లేస్తున్నది అంతే.
అదే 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 అదే.
ఏదో గొంతులో ఇరుక్కున్నట్టు గది పంచాయతీ.
అలాగే అంత తాగకూడదు చూడు, కొద్దిగా 2 చెంచాలు పొద్దున్న 2 చెంచాలు తెల్లదు.
ఆ విషయం మనకేం తెలుసా, అదేదో బలం వస్తుందని తాగాము.
నువ్వు నిమ్మకాయ పిండుకుని 2 చెంచాలు తాగు, మంచిది, ఆరోగ్యానికి మంచిది. అది ఒరిజినల్.
అది పంచాయతీ, అది రోజు చేసే కానీ రెగ్యులర్గా.
అది అదే.
కానీ మనమేంది, ఇది ఒరిజినల్ బలం ఏదో చెట్టు మీద నుంచి పడిందని చెప్పి జస్ట్ ఆ సగం గ్లాసు తాగేసరికి అనా ఒక ముక్క తీసుకురా చూద్దాం.
ఇప్పుడు తాటి బెల్లం ఒక మర్చిదేనా నీకు? తాటి బెల్లం ఒక మర్చిదేనా? మర్చిపో
నేను మన కస్టమర్స్ కూడా ఇక్కడ చూపిస్తాను.
అయిపోయింది, లేదు తెప్పిద్దాంలే.
ఒక ముక్కది బెల్లంకొండ, నీ రుణం ఊరికే పోదు. బెల్లంకొండ సురేష్ గారని మన చూపిస్తాను మీకు. బెల్లంకొండ ఆ బెల్లం కూడా తప్పాలు ఇట్లా పట్టుకురా చూపిద్దాను. నువ్వు అట్లా దానితో నీకు వీడియో నీ వైపు తిప్పుతాను.
ఏంటి పలకతేనా? పలక వీడియో చేస్తా.
ఆ పలక తెచ్చుకో, నీ వైపు చూపిస్తాను.
సరే.
మరి నువ్వు ముక్క తెస్తే ఆ పంచాయతీ వీడు యానో ఇంత ఎత్తుకొచ్చాడని అనుకుంటారు. మరి ఆయన అయ్యో పాపం, నేను యానో బండిలో ఉందనుకుంటే ఇంటికి పోయి తీసుకొస్తున్నాడు. కానీ మనం కట్ చేసే లోపల వస్తే అతని ముఖ చిత్రాన్ని మనం చూపించగలం. ఫోన్లో వీడియోస్ ఎక్కువ మొత్తానికి ఎక్కుతుందో లేదో కానీ చూద్దాం, ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఎక్కుతుంది ఎక్కుతుంది రఘు. ఏమయ్యిందంటే 35 వీడియోలు ఉన్నాయి. నాదో 9500 ఫోనే. సపోర్ట్ చేయాలి కదా, ఎప్పుడప్పుడు డిలీట్ చేసుకుంటే సరిపోయి. డిలీట్ చేయము.
ఒరే కృష్ణారెడ్డి, కింద చెస్ట్ పీసులు ఉన్నాయిరా. ఈ మధ్య వంగడమే మానేశావు సుమి. కింద ట్రేలో చికెన్ ఉంది. కోలు చేసినప్పుడు ఆ కోల మీదనే ధ్యాస ఉంటుంది. మిఠాయి మాంసం కింద ఉంది, దాన్ని చూసుకోవాలి కదా, చూసుకొని తగలట. ఆహా. నా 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 నువ్వేనే జాను, మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు నిద్రేను రాదు, నువ్వు గట్టెట్టా చేస్తివే జాను. పాట ఆపి చికెన్ని కరెక్ట్గా వీకురా పనికి మాలినోడా. సరిపోయింది, సరిపోయింది. రెండు ముక్కలు ఎక్కువ వెళ్తామే. రైట్, మనము 7 కేజీలు చికెనే తీసుకున్నాము. ఇంకా ఈడ 1 కిలో, పావు కిలో, కిలో పావు దాకా మిగిలింది అంతే. నమస్తే మేడం. మనకు గల్లీలో లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారప్ప. మన బకెట్ కూతల్ని నమ్మి చాలామంది ఏడు నవ్వు మొగమోడని పోయేవాడు కూడా చూసుకుంటూ మనల్ని నవ్వుకుంటూ ఉంటారు. కానీ ముఖమంతా మసి అట్ట పెట్టుకొని పాడు ముఖం దాకా పెట్టుకొని ఉంటే లాభమే ఉంది. హ్యాపీగా మన పనిని ఎంజాయ్ చేస్తూ చేయాలి, అప్పుడే మనం చేసే పని బోర్ కొడతాం. రైట్, మొద్దు తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకుంటున్నా, వీడికి వారం రోజులు అయిపోయాయి. ఎక్కువ మొద్దు సాగుంటే దీనికి కొద్దిగా అంటే ఈ చెక్కది అంటుతుంది. ఇంకా లాస్ట్ క్లైమ్ ప్రస్తుతానికి అంటట్లే, ఎండింగ్లో పడింది. నేనేం చేస్తానంటే నేను మెయిన్గా మొద్దు ఈ కత్తి మీద నాకు ఎక్కువ కత్తులు కానీ ఈ రెండింటిని ఎమ్మడే చూసుకుంటా. శుభ్రత కంపల్సరీ.
Main neatness. ఇంటిని చూసి ఇల్లాలని చూడమంటారు కదా, అలాగా మన శుభ్రతను చూసి షాప్లోకి రావాలి, అట్లా ఉండాలి. లేడీస్ వచ్చేటప్పుడు చికెన్ షాప్ వాసన వాసన వస్తుంది వాసన వస్తుంది అంటారు కదా, అలా కాకుండా మంచిగా మనం చూసుకోవాలి. నీట్గా శుభ్రత చేసి కావాల్సిన సెంట్లు గింట్లు కొట్టి, సెంట్లు అంటే మనం కొట్టుకుంటే సార్ స్ప్రే. నాకు ఏందో ఇంటి దగ్గర చెప్తారు, ఒరే గబ్బున ఎలా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఇంత స్ప్రే కొట్టుకొని తీసుకొచ్చి పెట్టారు, మర్చిపోయేస్తారు. కంటిన్యూ వాడే వాళ్ళకైతే అలవాటు కదబ్బా, మనం కూడా అలవాటు చేసుకోవాలి. మనం పని చేసేటప్పుడు మన షాప్లో కానీ కోడి అపశృతి దొర్లినప్పుడు అంటే రెట్ట గిట్ట వేస్తుంది కదా, అప్పుడు వాసన గీసన వచ్చేటప్పుడు మన వాసన దాన్ని డామినేట్ చేస్తాను. నేను స్ప్రేల్లో చూశానబ్బా, మనం కొట్టింది మనకు వాసన రాదు, పక్కనోడు ఎవడన్నా కొట్టుకుంటే వాసన వస్తుంది. బాగా గమనించాను చాలాసార్లు, నేను కొట్టుకున్నప్పుడే వాసన వస్తుంది, తర్వాత నా ముక్కుకు అలవాటు అయిపోతుంది. ఏదైనా అలవాటు అవుతుంది, ఏదైనా ఫస్ట్ మాత్రమే దాని వాసన వచ్చేది. గబ్బు వాసన గబ్బు వాసన అని పోతాం కదా. ఇప్పుడు మూసీ నది పక్కన ఆ పక్కన సంవత్సరాలు సంవత్సరాలు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళకి మరి వాసన అట్లా ఉంటే మనం దూరం నుంచి ఒక పూట పోయి చూస్తే అమ్మ ఎట్ట ఉంటారో బాబు అది ఇది అని అనుకుంటాం మనం. ఏదైనా అలవాటు అయిపోతుంది అంతే. వాళ్ళకి మన వాసన వెళితే అయ్యా గబ్బున అనుకుంటాం. అట్లా ఏం కాదులే కానీ మంచి మంచే, చెడు చెడే. అది అలవాటు. అలాగ ఉండేవాళ్ళు ఏదైనా పుట్టతిప్పల కోసం అందరూ హై క్లాస్లోనే పుట్టాలని కాదు కదా, సెంటర్ మంచి వాసనలోనే కొన్ని వాసనలు తప్పదు, కొన్ని పనులు తప్పవు.
మనము ఎదగాలంటే ఒక సిస్టమ్ని మన బ్రెయిన్లో అవును కొద్ది ఇప్పుడు వచ్చిన సిస్టాన్ని మంచిగా వాడుకోవాలి ఎదిగేవాళ్ళు. హాయ్ బెల్లంకొండ, హే తెచ్చి ఉంటివా బెల్లంకొండ, ఇట్రా లోపలికి రా, ఇట్రా ఇటు రావే,
నూనెలో పెట్టుకుని నూనెలో పెట్టి చెప్తాను. వస్తా
ఆ బెల్లం ముక్క పట్టుకొని రా ఇటు.
నేను వస్తా, అది
నోట్లో
పర్లేదు, నూనె పెడ పర్లేదు, చేయమేసే
ఆగా ఆహా అంతే అంటవా? అంటే నా కస్టమర్స్ చూపిద్దామని.
ఇది అది పెద్ద ముక్క చూపించుకో.
ఏం బెల్లం? తాటి బెల్లం.
తాటి బెల్లం చాలా రుచి.
ఏ బాగానే ఉంది బెల్లంకొండ.
ఒరిజినల్ చెప్తాను కదా.
కవర్లోనే పెట్టాలి ఎప్పుడు,
ఇంకా అంటే ఆంధ్ర కదా అని, ఆంధ్ర కదా అని
మళ్ళీ పట్టుకురాకూడదు. బా ఎంత అద్భుతంగా ఉందన్నా.
చెప్తున్నాను కదా. అది ఏరు వాళ్ళు ఈ రకం వంటలు ఉండరు.
బా
కళ్ళు ఎక్కువ ఉంటుంది, కళ్ళు ఎక్కువ దాన్ని వీడియో వీడియో అలా కాదు, ఇలా చూపితే వీడియో.
చూపి అట్లా ఇట్లా ఇదండి తాటి బెల్లం. ఇంకా దగ్గరికి తీసుకో, ఇటు దగ్గర చూపెట్టు, ఇట్లా చూపెట్టు. ఇదో తాటి బెల్లం. ఇంకా ఇట్లా ఇట్లా ఈ దీని ముందర పెట్టు. ఇదండి ఫ్రెండ్స్ తాటి బెల్లం ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. బెల్లం కొండ ఈయన నేను కూర్చో కాసేపు, ఈయన కుర్చీలో కూర్చో,
పర్లేదు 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 కూర్చుంటారా పర్లేదు.
కనిపిస్తాం లేదు చూస్తా, మంచిగా కనిపిస్తాం. నా అదే చాలులే పాపం, అంత చెప్పాడు మర్చుకుంటావు కాదు. బెల్లంకొండ కొన్ని చెప్పు, మీ ఊర్లోనే అంత మంచిగా తయారు చేస్తారా?
తయారు తయారు
ఇంత ముఖ్యాలే ఇందాక ముఖ్యది.
ఉంది తిను తినే.
ఆహా, మరు జన్మ ఎత్తిన పచ్చమున నేను పుడుదును, నీ భార్యగా పుడుదును. ఓకేనా?
పోలే, అలా అలా చెయ్యి. నా భార్య ఎందుకు మళ్ళీ నన్ను తింటా, నన్ను తింటానికి నా భార్యగా వద్దు.
నువ్వు నా మీద అంత ప్రేమ చూపిస్తావు.
చెప్పు. బాగుంది టేస్ట్, చాలా బాగుంటుందండి ఇది.
అద్భుతంగా ఉంది.
మేము సొంతంగా తయారు చేసి పట్టుకొస్తామండి ఇక్కడ ఆంధ్రా నుంచి.
ఆయన నెంబర్ పెడతాను మా మధురనగర్ కాలనీలకి. ఎంతైనా సప్లై చేస్తావు నువ్వు.
మా చేస్తాం చేస్తాం, ఎంతైనా కావాలంటే చేస్తాం.
ఏముందబ్బా టేస్ట్.
మాది ఆంధ్రా నుంచి 86 బస్సు వస్తుందండి, బస్సుకి వేస్తాను ఇక్కడి నుంచి.
కాదు బెల్లంకొండ కాదు, ఇది దేంట్లో వేసుకుంటారు?
ఇది ఇక భార్యతాలు కూడా తినొచ్చు,
ఓన్లీ ముక్కలు మాటలు
మొక్కలు షుగర్ వాళ్ళు బీపీ వాళ్ళు తినొచ్చు, శుభ్రంగా బాగుంటుందండి, చాలా ఇదిగా ఉంటుంది, మంచిది, ఆరోగ్యానికి మంచిది. భోజనం చేసే కొద్ది కొద్ది తినొచ్చు.
అదే బెల్లంకొండ. తాటి బెల్లం అంటే తాటి చెట్టు కింద నుంచి వస్తుందా?
తాటి కొల్లితోటి వండుతారండి ఇది.
మన పాత బెల్లం అంటే ఆ పాత చెరుకు రసంతో ఉండి మందు వేయకుండా ఒరిజినల్ గా ఉండి బడ్డీ మీద అలాగ కూర్చొని పొగ పెడతారు. అది బిగిసిపోయి పాత బెల్లం అవుద్ది అన్నమాట. ఈ మందు పొగరైపోయి మందు గట్రా వేయరు కదా దానికి, కుత్తు కుత్తు సున్నం పెట్టి వండేస్తారు అన్నమాట.
ఓహో! నేను అదే తాటి తాటి కల్లు నుంచి ఈ బెల్లం తయారు చేస్తారా?
అది బాలింతరాలకే ఉపయోగపడదు. ఈ బెల్లం వండుతారు.
ఆహాహా! రైట్.
పాత బెల్లం చెరుకుతోటి తయారు చేస్తారు.
హ్మ్. ఏం బెల్లం అది?
చెరుకు బెల్లం.
చెరుకు బెల్లం వేరే ఉంటది. హ్మ్.
చెరుకు బెల్లం అది ఎలాగ నల్లగా ఉంటుంది, పాతది అది ఉంది నా దగ్గర, ముక్క మర్చిపోయి తేడం.
హ్మ్. కానీ ఇది మాత్రం అద్భుతంగానే ఉంది. నేను ఒకరోజు ఆహ్, ఫుట్‌పాత్ మీద కూర్చొని తిన్నా.
చాలా బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు ఇంట్లో పోతారు.
అదేందో బింగరాయి లెక్కుంది.
ఇది ఏం చేస్తారంటే తాడేగ పుట్టలు ఉంటాయి ఇంత, ఆ తాడేగ పుట్టలో పోతారంటే ఇలా వచ్చి పలకల కింద యాకొచ్చి కింద వేయరు.
ఆ! ఆ! అదే మరి తెలిసిపోతుంది.
తాటాకు పుట్టలో
ఇదే వెనకాల కూడా.
బుట్టలో పోస్తారు, బాగుంటుంది.
ఆ! ఏ ఈడ పెట్టు కూర్చో కాసేపు.
అక్కడికి అక్కడ ఎవరు లేరు.
చెప్పా. పెట్టా.
మా అబ్బాయిని ఎక్కించుకున్నా నేను
ఆ! ఈడ పెట్టుకో. ఈడ పెట్టుకొని కూర్చో కాసేపు హ్యాపీగా.
కూర్చుంటాను,
నా కస్టమర్స్‌కి నువ్వు నీకు ఫోన్లు చేస్తాను.
చేస్తాను, దాని గురించి వస్తాను, ఖాళీగా వస్తాను.
ఫోన్ నెంబర్ పెడతా నేను. నీకు ఫోన్లు చేస్తారు. మరి నీ ముఖం చూడాలి కదా ముందు.
అదే అదే.
ఒరే సామి, మనోడు చెప్పాడు ఇట్లా పంచాయతీ, మరి నువ్వు మంచి బెల్లం మంచిగా రుచిగా ఉందని చెప్పాడు. నీ ముఖం తెలియాలి కదా, కాసేపు కూర్చుంటే నీకు తెలిసిపోతుంది.
ఈ కవర్ల ప్యాకెట్ ఎంత ఉంటుంది? ఇది అర కేజీ ప్యాకెట్.
చెప్తా నేను ఇస్తాను.
ఒక అర కేజీ అంటే కవర్లో
అర కేజీలు ఉండవు, ప్యాకెట్ ఉంటుంది. నేను చెప్తాను.
ఎంత ప్యాకెట్ అది?
చెప్తాలే నీకా, అది చెప్పకూడదు, తింటా పోకూడదు.
చెప్పు చెప్పు. సర్లే, నువ్వు ఇచ్చుకుని నాకు మాకైతే ఎక్కువ తీసుకున్నావు కదా, నీకు
నీకు నేను చెప్తా కదా.
ఇది చిన్న కవర్లో అయ్యో తెగిపోతాను బాబు అంటే కవర్ బాగుంటుంది అంటున్నాను. గట్టి మోపులేదు చెప్పు.
బెల్లంకొండ ఏదైనా మంచి పని చేస్తున్నావు, బెల్లం అద్భుతంగా ఉంది.
ఎందుకు మనం ఒకరికి ఉపకారం చేయాలి, అపకారం చేయకూడదు.
ఇప్పుడు చూపించింది తాటి బెల్లం.
నీ దగ్గరనే పావలా తినేసినా పర్లేదు, నీకు మంచి రావాలి, అవునా? మనం అపకారం చేసాం ఎందుకు పని చేయము, నాశనం అయిపోతాం.
ఎక్కడ అంతకుముందు తెచ్చింది బూజు పట్టి తగలడిపోయింది నేను తినకపోయేసరికి.
అది అది కొత్త బెల్లం, కొత్త బెల్లం అది మీకు అర్థం కాదు. ఇప్పుడు నేను పాత బెల్లం ఇస్తాను, బాలింతలదే అది ఉంచుకొని నీకు బూజులో ఏమి లేదు, మరి బడ్డీ మీద పొగ ఆరిపోతుంది. అది అది తినొచ్చు. ఇవి అంటే మీరు స్థాయిలో వాడేసుకో, కొత్త బెల్లం నిలవాగదు.
ఏదో మా వాళ్ళంతా నేను తీసుకపోతే అది నాకే దక్కుతాయి.
అది మాముంటే 20 రోజులు ఇప్పుడు ఇస్తాం. ఇప్పుడు ఇది అనుకోండి ఏం అవ్వదు. తాటి బెల్లం నల్లగా ఉంటుంది కదా, మీకు మొక్కలు శుభ్రం తినేస్తారా, అర తినేస్తారు. ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది
శుభ్రంగా తింటే అన్నం తిన్నా అన్నీ
బాగుంది. ఇది దేనికి ప్రయోజనం?
మీకు షుగర్ కానీ, బీపీ కానీ, ఒంటికి బలం కానీ అన్నింటికి పనిచేస్తుంది.
బలం.
ముక్క తిన్నాక బెల్లం ముక్క.
అది ముఖ్యం. మరి
మీరు భోజనం చేశాక ముక్క తినండి మీరు, చాలా బాగుంటుంది. మనిషికి కూడా పట్టు ఉంటుంది. మీకు అర్థమైందా? అది భోజనం చేసిన తర్వాత తినొచ్చు.
భోజనం చేసిన తర్వాత తినాలనా? అరుగుదలకు మంచిది అంటావు.
అరుగుదల మంచిది. ఇచ్చినప్పుడు కూడా తినొచ్చు, ఏం కాదు. నీకు ఓపిక ఉంటే
ఏం తినాలి? ఎప్పుడు తినాలి?
నువ్వు భోజనం చేశాక తినొచ్చు, నువ్వు పొద్దున్నే తినొచ్చు, మధ్యాహ్నం తినొచ్చు, ఎటువంటి ఏముండదు, నువ్వు ఎప్పుడు కావాలంటే తినొచ్చు.
ఓ అలా.
అది దానికి చెడ్డ ఏమీ లేదు. ఇంకా మళ్ళీ కొత్త బెల్లం అంటున్నాను చూసావా, ఆ కొత్త బెల్లం లైట్గా చేస్తారు కొంచెం.
నాయనా.
అది ఏంటంటే వెంటనే వాడేసుకోవాలి. అది ఇది వరకు చెరుకు అయితే బెల్లం ఆగింది, ఇప్పుడు ఆగట్లేదు.
ఆహా. ఆ.
అది ఐదు చేయి కొడతారు కదా, అవి కొంచెం వెంటనే వాడేసుకోవాలి.
ఆ.
అది వీటిలో అయితే కొట్టరు, ఏం కొట్టరు, పళ్ళు మరగపెట్టేసి అలా బెల్లం ఉండేస్తారండి.
ఆ. మంచి మాటలు చెప్పారు.
ఎందుకు అబద్ధం, ఎందుకు మన అబద్ధాలు పని ఏముంది?
ఏదైనా నాకు ఇచ్చిన మాదిరి నేను నెంబర్ పెడతా. ఫోన్ నెంబర్ చెప్పా, ఇన్న వాళ్ళు నీకు ఫోన్ చేస్తా.
నెంబరు నాకైతే ఎలా తిరిగి నెంబర్ నీ నెంబర్లో కొట్టుకో.
రా నాయనా, నువ్వు నాకన్నా దరిద్రంగా ఉన్నావు కదా.
ఫోన్ చేస్తాను లేదా ఫోన్ రాదు. ఓకే, ఎవరిది
ఫోన్ నెంబరు నోటికి లేదా?
ఓ నెంబర్ ఉంది, అది మా ఆవిడ దగ్గర, మా ఆవిడ దగ్గర ఉంటుంది ఆ నెంబర్.
ఏమీ లేదు. మా సొంటి చదువు లేని వాళ్ళకి ఏంది, సాయంత్రం కానీ ఇంత మందో ఉదయం వరకు కష్టపడి ఏదో సంపాదించుకుంటాం కదా, సాయంత్రం కానీ మనం మా బెల్లంకొండ హుషారు ఉంటాడు మందులో.
ఐదైనా ఎక్కువ తాగను, 190 ప్లగ్ 190 ఎక్కువ తాగను అంతే అసలు.
గట్ట చెప్పు.
మళ్ళీ తాగేస్తాను అనుకో అదే సాయంత్రం.
అది కూడా ఫ్యామిలీకి తెలియకుండా రహస్యంగా వస్తాడు.
అయ్యి బాబోయ్, మా ఊడి తిరిగి చంపేస్తాడు. పాము వచ్చినప్పుడు వెళ్తే ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తానండి ఎక్కడికి వెళ్తాను, మందుకి వెళ్ళావేంటని. కాదురా రెడ్డి గారు తినమన్నారా
ఏంది ఆ బాత్రూంలో కూర్చొని కూడా తాగుతావా ఏంటి కొంప తీసా?
చిచ్చి, ఇలాగ వస్తాం కదా బయటికి, తాగుదానికి వెళ్ళామని లెక్కేస్తాడండి. అంటే భయం అన్నమాట, భయం వాడికి.
అదే అనమాట దరిద్రం. అట్ట కాదు, నీ కొడుకుకి, నీ పెళ్ళానికి, నీ పిల్లలకి బెదిరుకొని తాగుతున్నావా?
బెదరటం గురించి తెచ్చి మా ఆవిడ పెట్టుబడి ఎదుర్కొన్నాను. కొంచెం కంప్లైంట్ ఉంది మనకి, లివర్ కంప్లైంట్ వచ్చింది అప్పుడు ఇదివరకే, అది భయం అనమాట.
ఏముంది
లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు అప్పుడు ఒకసారి.
అదే ఏందరా బెల్లంకొండ సంపాదించుకోలేదు అని అంటే క్రీస్తు శకం గుద్దవలుగా తాగేవాడు అనమాట.
అది ఆ భయం వేసాడికి ఊరుకోడు అనమాట. అంతే, లేకపోతే నన్ను కొడతాడో నా కొడుకుని జడుతానేమి కాదు.
అది
అర్థమైంది మీకు? అది
నీ విషయంలో ఏదో ఈక్నెస్ ఉంది బెల్లంకొండ,
అది అంటున్నాను కదా, అది అదే భయం వాడికి.
తప్పదు కదా.
లివర్ కంప్లైంట్ ఉందా, తాగితే పాడైపోతాడో నా బాబు, నేను బాధపడలేను అని.
మనిషి ఆరోగ్యాన్ని ఎప్పుడూ కాపాడుకోడు.
అది అందుకనే కాదు నన్ను కూర్చోబెట్టి వచ్చాను, వస్తానా, నేను కూర్చోబెట్టి వస్తాను, మళ్ళీ ఒక గంట వస్తాను.
ఊరుకో.
ఆ, ఉమ్.
అదే ఈ తాటి బెల్లం ఇది దీని పద్ధతి అది మీకు.
ఎంత అది రేటు చెప్పకుండా చక్కగా తెంగేస్తావా ఇక్కడ?
మేము బయట 300 అమ్ముతున్నారు, మా కూడా ఎందుకు?
రేటు చెప్పు.
నువ్వు నీకు కావాలా? నీకు కావాలంటే వదిలే, నీకు కావాలంటే తీసుకో, రేటు కూడా
ఏయ్, ఫోన్ నెంబర్ చెప్పవా అంటే? ఫోన్ నెంబర్ చెప్పు డైరెక్ట్.
ఇది అందులో కొట్టుకుంది, దాంట్లో కొట్టుకుంది నెంబర్ తెలదు. ఇది ఇంకో నెంబర్ అయితే తెలిసా, నెంబర్ అక్కడ ఉంది, ఎవడికి లేదు.
ఆగు, మళ్ళీ నువ్వు ఫోన్ చేస్తే నా ఉన్న వీడియో లేచిపోతురా నాయన. ఆగు, ఒక నిమిషం ఆగు, లైన్లో ఉండు, చెప్తాను. దాన్ని ఎడిట్ చేసి దాని వ్యాపారం గుల్లా చేస్తాను. సరేలే, దీనిది అక్కడ పెడతాను. ఏం పేరు నీ పేరు? సురేష్ కదా, బెల్లంకొండ సురేష్.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు
ఆ? వెంకటేశ్వరరావా? నేను సురేష్.
బెల్లంకొండ, బెల్లంకొండ వెంకటేశ్వరరావు పేరు.
<laughs> మరి నేను సురేష్ అనుకున్నాను.
సురేష్ గారు వెంకటేష్, సురేష్ మా తమ్ముడు.
ఆయన ఎవరో ప్రొడ్యూసర్ ఉన్నారు ఆయన. ఆ? సురేష్ మీ తమ్ముడా?
నా పేరు వెంకటేష్, మా తమ్ముడి పేరు సురేష్.
సరేలే, నేను అన్న పేరు అన్న తగ్గిందనమాట. మీ తమ్ముడు తెలివైనోడా? నీ కూడా పాపం మాదిరేనా?
ఎక్కడ నా మీద మేధావి వెళ్ళిపోడు లేడు, బయటికి వెళ్ళిపోడు, చచ్చిపోడు.
చచ్చి అంటే బాగా తాగి తాగిపోయాడా?
ఆడు తాగడం, నేను ఇంకెప్పుడైనా తాగేవాడిని కాదు.
అయ్యో రామా, అటనా?
ఆడు ఒళ్ళు వచ్చేసి షుగర్ వచ్చేసింది.
తాగుబోతులే శుభ్రంగా ఉన్నారా సుమి?
తాగితే తనకుంటలేదు, మీకు తెలదు. తాగకపోతే వీక్నెస్ వచ్చేస్తాయి.
ఆ?
అందుకని మధ్య మధ్యలో మా ఊరు తెలకుండా ఒక నైంటీ కొడతాను.
ఆ? అమ్మో సురేషు,
తాగడానికి సేపు మొత్తం ఒళ్ళంతా లాగేసి ఇబ్బంది పడిపోయేవాడిని.
వెంకటేశ,
అది
ఆరోగ్యాన్ని కనిపెట్టావా వెంకటేశ?
అందుకని ఒక నైంటీ వేసామనుకో టెన్షన్ ఉండదు, సేపు ఉండదు.
నిద్ర సుఖంగా పడతానంటావు.
అది అంతే మళ్ళీ. కానీ ఎక్కువ వెళ్ళను.
బాగానే ఉంది నీ వెంకటేశ, నీ పంచాయతీ.
నీ దాంట్లో పావు కేజీ కవర్లు నాకు తర్వాత చూద్దాం, తర్వాత ప్యాకెట్ ఎట్టుకెళ్తాను. 100 కేజీ సరిపోద్ది.
నాయన కావాలంటే 4 కవర్లు తీసుకోపో.
ప్యాకెట్ కొని తెచ్చి నాలుగు కాదు పావు కేజీ తప్పు. అది నీ కొనుక్కున్నా నాకు వద్దు, నువ్వు ఎంత అయితే అంత డబ్బులు తీసేసుకో, నేను ఇస్తాను. నాకు తర్వాత ప్యాకెట్ కొనిద్ది, ప్యాకెట్ ఎక్కువ మళ్ళీ ప్యాకెట్ ఎట్టుకెళ్తాను.
బెల్లంకొండ నాకు ఉన్నాయే 4 ఉన్నాయి, ఏదో గాడు ఉన్నాయి కొన్ని ఉన్నాయి. నీ పంచాయతీకి నీకు కరెక్ట్ 10 కవర్లు ఇస్తా బెల్లంకొండ, వాడుకో.
సర్లే సర్లే, ప్యాకెట్ తీసుకో అయితేనే.
నీకు అవసరం ఉన్నప్పుడు ప్యాకెట్ మళ్ళీ నాకు చెప్పివే. ఆడ కాదురా నాయన, గీడ ఉంటాయి చూడు.
ప్యాకెట్ ఎక్కడా
వాడు సైజుల కవర్లు చూపిస్తాడు, ఈడ అమ్ముతాడా?
అది తిన్నగానా?
మన షాప్ ఉందని తిన్నాను, హోమ్ నీడ్స్ అని ఉంటుంది, వాడు పెట్టి ఉంటాడు, వాని దగ్గర కవర్లు ఉంటాయి, చూపిస్తాడు నీకు కొన్ని.
ఇది కవర్ మంచి ఈ సైజు సరిపోద్ది.
వాడి దగ్గర ఓకే, అవే ఇస్తాడు.
ఏమనాలి ఈ సైజు?
11 14,
మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు తప్ప.
11 14
11 14 ఇవ్వమంటే ఇస్తారా?
అంతే.
అది అర్థమైంది.
అది వినకుండా ఏం లేదు.
సర్లే.
మనం ఏదైనా తెలియకపోతే తెలుసుకోవాలి. మనం తెలియనట్లే ఉన్నాం అనుకో, ఈ కాలంలో మనల్ని యాడికి పోయినా నాకి పాడి తెంగుతారు బెల్లంకొండ. మా బెల్లంకొండ అది ఎందుకంటే ఫోన్లో ఉందంటే బెల్లంకొండకు తెలియదు, నాకు కూడా ఆ ఫోన్లో చూడడం తెలియదు. దాన్ని ఏదో ఎడిట్ చేసుకొని పెట్టినాం.
ఈ నెంబర్ కొట్టుకో, నీ దాంట్లో కొట్టుకుని నెంబర్ వచ్చేస్తుంది.
ఆగు, ఆడ కొడితే ఉన్న వీడియో పోతుంది రా స్వామి అంటే. వీడియో పోతుంది.
వీడియో పోతుంది.
ఎవరన్నా ఫోన్ చేస్తే వీడియో పోతుంది. ఆహా.
అయితే ఆ నెంబర్ అక్కడ ఉంటుంది కానీ ఆ ఫోన్ చేస్తేనే చెప్తారు లేదా ఆ నెంబర్ కూడా నయ్యి. ఆ నెంబర్ ఇంకో నెంబర్ ఉంది కానీ అది నా పేరు మీద ఉంటుంది, వెంకటేష్ అని ఉంటుంది. ఈ నెంబర్ అది ఏరిది.
లాక్ ఉందా?
పైన కింద నొక్కి ఇచ్చేది లాక్.
లాక్ ఓపెన్ చేయరా నాయన, అది నీకే తెలుస్తాయి.
నాకు రాదు.
అతనికి ఈ కాలంలో ఈ ఫోన్ వాడుతున్నాడు మహానుభావుడు. మనోడు ఈ మధ్యలోనే డెవలప్ అయినట్టున్నాడు నా లెక్కన.
నాకు రాదని చూడు.
అవునా? బెల్లంకొండ ఏదైనా నెంబర్ వచ్చింది బెల్లంకొండ. ఇది 90నా?
కొట్టు నెంబర్ నీ దాన్ని కొట్టేసుకో.
కొట్టుకుంటే అదే.
ఆ నెంబర్ మా బావది ఉంటుంది, మా అబ్బాయిది ఉంటుంది, మా కోడది ఉంటుంది, చెప్పలేము అయ్యి.
ఎవడో మిస్డ్ కాల్ చేసాడు.
నాకు తెలవా నెంబర్లన్నీ. నీ దాంట్లో కొట్టేసుకుంటే నెంబర్ వస్తుంది.
సరేలే చూసి పెడతాను, మనకు కూడా పంచాయతీ తెలుస్తుంది.
లేదంటే ఏదో నెంబర్
తల్లి గారు ఏమైంది ఇన్ని రోజులు మీరు?
ఓయ్ ఓయ్ ఓయ్.
సరేలే నేను చూసి ఫోన్ చేసుకుంటా మీకు.
లేకపోతే పని చేయి, ఇంకో నెంబర్ చెప్తాను. ఆ నెంబర్ మా వాళ్ళు నాకు చెప్తారు కావాలంటేనే. టచ్ ఫోన్ అది మా ఆవిడ దగ్గర వచ్చేది, మా ఆవిడ వచ్చేది.
ఇది ఎప్పుడు ఒక కాగితము ఓ పర్సు పెట్టుకొని దాంట్లో నేను నెంబర్ రాసుకుంటా. ఇలా కానీ చెప్పినావు అనుకో బెల్లంకొండ నేను ఎర్రి పప్ప చేస్తారా నిన్న.
సరే మా రాయిపోతాను.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. చూశారు కదా 4 కేజీలు బోన్లెస్ మా బెల్లంకొండది కూడా బెల్లం తాటి బెల్లం.
నాలుగు కవర్లు, నాలుగు కవర్లు, నాలుగు కవర్లు అయితే,
ఆయన నెంబర్ పెడతాను మీకు. ఇప్పుడు దాంట్లో పెట్టేస్తాలే.
నాలుగు కవర్లు అయితే నాకు.
ఆగాగు, నీ మొగం చూపించి పెడతా నాకు. ఉండు ఒక్క నిమిషం. ఆడ ఆడ. ఉండు, ఇన్ని ఉంది, ఇన్ని ఉంది. Okay okay bye bye.